టా టాకి టా ఒత్తు పదాలు నేర్చుకుందాం. కట్ట, తట్ట, బుట్ట, చెట్టు, ఒట్టు, అట్టు, మట్టి, పుట్ట, కట్టెలు, చుట్టూ, పొట్టి, పొట్ట, పొట్టేలు, పట్టీలు, పట్టణం, బొట్టు, తట్ట, కట్టు, బట్టలు, తట్టు, దిట్ట, పిట్ట, ఉట్టి, తిట్టు, చిట్టి, సొట్ట, నట్టేట, రొట్టె, అట్ట, గట్టి, పొట్టు, తలకట్టు, పెసరట్టు, పట్టు, తెట్టు, పసిగట్టు. Thank you for watching Sowjanya T L M. Please do subscribe, like and share.